హలో వ్యూయర్స్, నేను మీ Shravani. Welcome back to our channel Shravi's world nature. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ చిన్న వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. నాకు బాబుతో కుదరట్లేదు, ఈ మధ్య చాలా బిజీ అయిపోయినట్టుంది, టైమే దొరకట్లేదు నాకు. అండ్ ఈ వీడియో ఎర్లీ మార్నింగ్ అండి. Moon చూడండి 5:30కి అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ముందే నేచర్ లవర్ని కదా నేను, సో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేచర్ ఎంత అందంగా ఉంది చూడండి. అండ్ మార్నింగ్ మార్నింగే కాఫీ పడితే కానీ యాక్టివ్ అవ్వలేమండి మనము. కాఫీ లవర్స్ ఎవరు, టీ లవర్స్ ఎవరో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి మీరంతా, ఓకేనా? ఈ ఫ్లవర్స్ వచ్చేసి అమర్ లిల్లీస్ అండి. సమ్మర్లో బ్లూమ్ అవుతాయి కదా. నేను ఇదివరకు కూడా చాలా వీడియోస్లో అయితే పెట్టాను నేను. నాకు చాలా ఇష్టం అండి ఈ ఫ్లవర్స్. చాలా కలర్స్ అయితే ఉండేవి నా దగ్గర బిఫోర్ మ్యారేజ్, తర్వాత అయితే లేవు. అమ్మ అయితే ఓపికతో చేసుకోలేదు కాబట్టి తనకు చేత కాదనమాట అన్నీ చేసుకోవడానికి. పెయిన్స్, బాడీ పెయిన్స్ ఉంటాయి అమ్మకు, మోకాళ్ళ నొప్పులు అవి ఉంటాయి. సో అమ్మ చేసుకోలేదు, మొక్కలన్నీ పోయాయి అన్నమాట. ఇంకా వాటిని అమ్మ చూడలేదు కదా, అన్నీ చూసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇవి చాలా బాగుంటాయండి ఫ్లవర్స్ అయితే, చాలామందికి తెలిసే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం సమ్మర్లో వచ్చే ఈ అమర్ లిల్లీస్ అంటే. వెయిట్ చేస్తుంటాను నేను ఎప్పుడెప్పుడు బ్లూమ్ అవుతాయా అవి అని చెప్పేసి. ఈసారి చాలా త్వరగా బ్లూమ్ అయ్యాయి మా ఇంట్లో అయితే. ఇంకా జాస్మిన్స్ ఇంకా సమ్మర్లో వచ్చేవి. ఇవైతే ఇంకా అన్నీ చాలా వచ్చాయి పూలు. ఇంకా అంటే స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటాయి కదండి, అలా అన్నమాట. ఇది సెకండ్ టైము రావడము. మళ్ళీ ఆ ఆకులన్నీ తీసేసామంటే మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఇంట్లో అయితే ఉగాది పండగ పనులు అయితే మొదలైపోయాయండి. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ చూడండి ఎన్ని రకాల పువ్వులు తీసుకొచ్చిందో. ఆమెకి ఇంట్లో పువ్వులు లేకపోతే మాత్రం చాలా బాధపడిపోతుందన్నమాట. దేవుడి పూజ కోసం అని చెప్పేసి రకరకాలు స్టాక్ ఉండాలి ఫ్రిడ్జ్లో. పువ్వులు, తమలపాకులు అవన్నీ లేకపోతే మాత్రం <laughs> ఏడుస్తుంది అమ్మ, దేవుడికి అవి లేవు ఇవి లేవు అనుకుంటూ. ఒకసారి మార్కెట్కి అయితే వెళ్ళాదంటే తెచ్చుకుంటుందన్నమాట అన్నీ. చాలా స్టాక్ పెట్టుకుంటుంది. మల్లెపూలు చూడండి స్టాక్ పెట్టుకుంది, ఒకటికి 2 ప్యాకెట్లు. కనకాంబరాలు, చామంతులు, ఎల్లో కలర్సే 2 ప్యాకెట్లు తెచ్చుకుంది, వైట్ ఒకటి తెచ్చుకుంది. కనకాంబరాలు కూడా కుట్టినవి తీసుకొచ్చిందనమాట, పెట్టుకుంటారు కదా ఇంట్లో ఆడపిల్లలు అన్నట్టుగా. ఇంకా ఇవి ప్లేట్ విస్తర్లు అనమాట. మా ఇంట్లో అయితే పండగ పనులు అయితే స్టార్ట్ అయ్యాయండి. మీ ఇంట్లో స్టార్ట్ అయ్యా లేదో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ బాక్స్ వచ్చేసి మా బాబు కోసం నేను స్పెషల్గా కేక్ అయితే ప్రిపేర్ చేయించాను. 6th month అనమాట, కంప్లీట్ అయిపోయి 7thలోకి ఎంటర్ అవుతున్నాడు బాబు. 6th month celebration కోసం అని చెప్పేసి స్పెషల్గా డిజైన్ చేయించాను నేను కేకు. యాజ్ it ఈస్గా తీశారు మాస్టర్ అయితే కేకు. నేను చూపించిన పిక్ ప్రకారం వచ్చింది. నాకైతే కేకు బాగా నచ్చింది. ఒక బాబు పిక్ అయితే అక్కడ పెట్టి కేక్ పైన డిజైన్ చేయమని చెప్పాను అనమాట. అలాగే చేశారు. పదండి చూసేద్దాం కేక్ని. చూడండి ఎంత ముద్దుగా ఉందో. అంటే ఈ కేక్ అన్నది ఫుల్ కాదనమాట, హాఫ్గా అంటే సగం సగం కేక్ అన్నది హాఫ్ ఇయర్ కదా బాబుకి 6 మంత్స్. సో నేను అలా ప్లాన్ చేసి డిజైన్ చేయించాను అనమాట. అక్కడ రాయించడం కూడా 1/2 అని పెట్టించాను. కింద వచ్చేసి చూడండి ఒకసారి, హ్యాపీ హాఫ్ బర్త్డే కన్నయ్య అని చెప్పి రాయించాను. నేను మా బాబునైతే కన్నా కన్నయ్య అని చెప్పేసి ముద్దుగా పిలుచుకుంటుంటాను. బాబుకైతే ఇంకా పేరు పెట్టలేదండి, 9 మంత్స్లో పెట్టాలనుకుంటున్నాము. బాబు నేమ్ వచ్చేసి ఏం పెడతానో కూడా నేను ఫంక్షన్ చేసినప్పుడు నామకరణము నేను ఒక వీడియోతో మళ్ళీ మీకు షేర్ చేసుకుంటాను. అందాక వెయిట్ చేయండి, ఓకేనా? మా బాబు చాలా క్యూట్గా ఉంటాడండి, చిన్న పిల్లోడు, కానీ హైట్ మాత్రం వాళ్ళ నాన్నలాగా చాలా యాక్టివ్గా ఉంటాడు. నేను ఇంతవరకు బాబు ఫొటోస్ అయితే ఎక్కడ షేర్ చేయలేదు. చాలా ముద్దుగా ఉంటాడు బాబు. అండ్ ఇంకా కేక్ ఈ డెకరేషన్ వచ్చేసి ఇలా చేశాను. 6 మంత్స్లో బాబు అన్నీ తినడం స్టార్ట్ చేస్తాడు కదండి, పిల్లలందరు కదా. సో నేను 6 మంత్స్కి 6 కప్స్ అన్నట్టు కాకుండా అన్నీ తీసుకున్నాను అనమాట. నాకు నచ్చినవన్నీ పెట్టేశాను, ఫ్రూట్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టేశాను అనమాట. ఇలా అయితే నేను ప్లాన్ చేసి డిజైన్ చేసి బాబుకైతే ఫోటోషూట్ చేశాను. చాలా షార్ట్స్లో మీరు చూస్తే కూడా ప్రతి నెల నేను అప్లోడ్ చేసి ఉంటాను షార్ట్స్ అనేవి. ఇది లెంత్ వీడియోలో అయితే నేను యాడ్ చేశాను అనమాట, షార్ట్స్లో పెట్టలేదు, నేను లెంత్ వీడియోలో పెట్టాలన్నట్టుగా నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నానండి. 6 అని కూడా రాశాను, అది నేను క్లిప్ మీకు యాడ్ చేయలేదు. హ్యాపీ 6 మంత్స్ అని చెప్పేసి రాశాను అనమాట. ఇది బాబు సెలబ్రేషన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి పిల్లలకి 6 మంత్స్కి అయిపోయిన తర్వాత 7th month ఎంటర్లో మనకు వ్యాక్సిన్స్ ఉంటాయి. గవర్నమెంట్లో మనకు అవి ఉండవు. ఆ వ్యాక్సిన్స్ మీ పిల్లలకి వేయించారో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆ వ్యాక్సిన్స్ ఏంటంటే, నేనైతే బాబుకి హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాను వేయించడానికి అని చెప్పేసి. నేను ఫ్లూ 1 ఒకటి అండ్ టైఫాయిడ్ ఒకటి, ఈ రెండు అయితే బాబుకి వేయించడానికి అయితే వెళ్తున్నాను. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. 4 వ్యాక్సిన్స్ వేయరు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్.